ఓం శాంతి. శివ పరమాత్మ మహా వాక్యాలు. అయితే బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, వ్యర్థాన్ని సమాప్తి చేయమంటున్నారు. చిన్న చిన్న విషయాలు పెద్దవి చేయకుండా అవి క్లియర్గా చేసుకొని సమాప్తి చేసుకోమంటున్నారు. దాని గురించి ఎక్కువ ఆలోచించొద్దని కూడా అంటున్నారు. ఎక్కువ ఆలోచిస్తే ఆ ప్రభావం మన మనసు పైన పడుతుంది, మన శరీరం పైన పడుతుంది అని కూడా బాబా చెప్తున్నారు. అయితే కొంతమంది ఏంటి అంటే చిన్న విషయాలు కూడా చాలా విస్తారంలోకి తీసుకొస్తున్నారనమాట. అవి జ్ఞాని ఆత్మల యొక్క లక్షణాలే కాదని బాబా అయితే చెప్తున్నారు. అవి చిన్న విషయాలు ఎంత విస్తారంలో తీసుకొస్తున్నారంటే అంత విస్తారంగా తీసుకొచ్చి అక్కడ వాయుమండలం అంతా పాడు చేసేసి స్వయం అలజడైపోయి ఇతరులను కూడా అలజడి చేసేయడము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మరి జ్ఞానం అయితే మాత్రం ఎన్నో సంవత్సరాలు బట్టి ఉన్నామని చెప్పుకుంటారు. ప్రాక్టికల్గా అయితే ఏమీ కనిపించడం లేదనమాట. అయితే ఈరోజు కూడా బాబా ఏం చెప్తున్నారంటే ఈ యొక్క వ్యర్థాన్ని సమాప్తి చేయండి అని అంటున్నారనమాట. ఇంకా ఏం చెప్తున్నారో మహావాక్యాలు తెలుసుకుందాము. ఏ విషయంలోనైనా ఎవరికైనా ఏదైనా ప్రశ్న ఉంటే లేక చిన్న విషయంలో తొందరగా అలజడి అయిపోతే ఆ చిన్న చిన్న విషయాలను వెంటనే స్పష్టం చేసుకొని ముందుకు వెళ్ళండి అని బాబా అంటున్నారు. చిన్న చిన్న విషయాలు ఏవైనా ఉంటే అవి స్పష్టం చేసుకొని ముందుకు వెళ్ళండి. ఎక్కువగా ఆలోచించి అభ్యాసగా అవ్వకండి. ఏది ఆలోచించినా అది అక్కడే సమాప్తి చేయండి. ఒకటి ఆలోచించిన తర్వాత అనేకం ఆలోచిస్తే దాని ద్వారా స్థితి పైన శరీరం పైన కూడా ప్రభావం పడుతుంది ఎక్కువ ఆలోచిస్తే. అందువలన డబల్ విదేశ్ పిల్లలు ఆలోచించే విషయంలో డబల్ డాష్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఒంటరిగా ఉండి ఆలోచించి సహజ అభ్యాసకులు కదా. ఆ అభ్యాసం ఉంది, అందువలన ఇక్కడ కూడా చిన్న చిన్న విషయాలలో ఎక్కువ ఆలోచిస్తున్నారు. చిన్న చిన్న విషయాల్లో కూడా ఎక్కువ ఆలోచించి విస్తారంలోకి తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ వాళ్ళు ఆలోచించిన వ్యర్థాన్ని అందరికీ చెప్పి వ్యాపించ చేయడం ఇవన్నీ కూడా. అయితే అలా ఆలోచించడం వలన సమయం వ్యర్థమైపోతుంది, మరల సంతోషం కూడా మాయమైపోతుంది. దాని ద్వారా శరీరంపై కూడా ప్రభావం పడుతుంది. అందువలన మరల ఆలోచనలు నడుస్తున్నాయి. అందువలన తనువు మరియు మనసు రెండింటిని సదా సంతోషంగా ఉంచుకున్నందుకు తక్కువ ఆలోచించండి.
ఆలోచించాలంటే జ్ఞానరత్నాలనే ఆలోచించండి. వ్యర్థ సంకల్పానికి బదులు ప్రతి విషయంలో సమర్థ సంకల్పాలు చేయండి. మీ స్థితి లేదా యోగం గురించి వ్యర్థ సంకల్పాలు నడవటం అంటే నా పాత్ర ఇంతే ఉంది, యోగం కుదరటం లేదు, అశరీరగా కాలేకపోతున్నాను, ఇవి వ్యర్థ సంకల్పాలే కదా. వాటికి బదులుగా సమర్థ సంకల్పాలు చేయండి. స్మృతి అనేది నా స్వధర్మం అని భావించండి. పిల్లల యొక్క ధర్మమే తండ్రిని జ్ఞాపకం చేయటం. ఎందుకు అవ్వదు? తప్పక అవుతుంది. నేను యోగిగా కాకపోతే ఎవరు అవుతారు? మనం ఇలా సమర్థ సంకల్పాలు చేయాలి అంటున్నారు బాబా. నేనే ఓ యోగిని, కలప కలపం నేనే బాబా పిల్లని, జ్ఞాన ఆత్మని, నేనే కలప కలపంలో సహజ యోగిని, సహయోగిని. వ్యర్థ సంకల్పాలకు బదులుగా ఇలా సమర్థ సంకల్పాలు చేయండి. ఈ అంతిమ జన్మలో బాబా తన వారుగా చేసుకున్నారు. అద్భుతం కదా. ఈ అంతిమ సమయంలో బాబా పిల్లలుగా అయ్యామంటే ఎంత అద్భుతం కదా. ఈ అంతిమ శరీరాన్ని బలిహారం చేయాలి. పాత శరీరం ద్వారానే జన్మ జన్మల వారసత్వం తీర్చుకుంటున్నాము. మనసును బలహీనంగా చేసుకొని సంకల్పాలు చేయకండి అని బాబా అంటున్నారు. మనసుని బలహీనంగా చేసుకుని సంకల్పాలు ఏవి కూడా చేయకండి. ఒకరు సేవ చేస్తున్నారంటే వారు అంత ధైర్యంతో బాబా సేవ చేస్తున్నారంటే బాబా ప్రేరణిస్తేనే వాళ్ళు ముందుకొచ్చి సేవ చేయగలుగుతారు. బాబా ప్రేరణ లేకుండా, ఏ శక్తి లేకుండా వాళ్ళు బయటకు వచ్చి ఏ సేవ కూడా చేయలేరు. ఇది బాగా చెకింగ్ పాయింట్ ప్రతి ఒక్కరికి కూడా. అటువంటి వాళ్ళని ఆపితే మహాపాపం జరుగుతుందన్నమాట. అలాంటి వాళ్ళకి ఇంక సహయోగం చేయండి, పెద్ద యజ్ఞం లాగా తయారైపోతుంది. అప్పుడు మీకు పుణ్యఖాత జమ అయిపోతూ ఉంటుందన్నమాట. వాళ్ళెందుకు బాబా సేవ చేస్తున్నారు, వాళ్ళకేంటి, ఇలా వ్యర్థం ఆలోచించకూడదు అనమాట. ఇవన్నీ చెకింగ్ పాయింట్. ఇవన్నీ కూడా మనసుని బలహీనంగా చేసుకొని సంకల్పాలు చేయకండి, సంతోషం యొక్క సంకల్పాలు చేయండి. ఓహో, నా పాత శరీరం ఇది బాబాను కలుసుకోవటానికి నిమిత్తమయ్యింది, ఓహో ఓహో అని అనుకుంటూ ఉండండి.
ఎలాగైతే గుర్రాన్ని ప్రేమతో చేతితో నిమిరితే చాలా బాగా నడుస్తుంది, మాట మాటకి కొడుతుంటే ఇంకా గొడవ చేస్తుంది కదా, అలాగే ఈ శరీరం కూడా మీరు మాట మాటకి ఇదే పాతది పనికిరాని శరీరం అని అనుకుంటూ ఉంటే దానికి కొట్టినట్లుంటుంది. చాలా సంతోషంతో దీని పాటలు పాడుకుంటూ ముందుకు వెళ్ళండి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.